Hi hello how are you, welcome to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు నేను పంజాబీ స్టైల్లో రాజ్మా చేసి చూపిస్తున్నానండి. చాలా టేస్టీ యమ్మీగా ఉంటుంది. మరి మీరు కూడా నేను ఏ విధంగా చూపిస్తానో అదే విధంగా తయారు చేసి ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి ప్లీజ్. ఈ వీడియోని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఒకవేళ నేను చేసిన ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మరి రాజ్మా ఎలా చేద్దామో చూద్దామా? ఇక్కడ నేను రాజ్మాని తీసుకున్నానండి. ఈ రాజ్మాని ఒక టూ త్రీ అవర్స్ దాకా నీళ్ళలో వేసి బాగా నానబెట్టాలి. నేను ఇక్కడ టూ హండ్రెడ్ గ్రామ్స్ రాజ్మాని అయితే తీసుకున్నాను. ఇవి బాగా నానిన తర్వాత బాగా వాష్ చేసి రాజ్మాని మాత్రము కుక్కర్లో వేసి ఉడికించాలండి. మనము రాజ్మాని నానబెట్టడం వలన చాలా తొందరగా ఉడికిపోతుంది. తరువాత సాల్ట్ అనేది టేస్ట్ ప్రకారం వేసుకోవాలి. తరువాత ఒక్క స్పూన్ అనేది పసుపును వేయాలండి. తరువాత ఒక స్పూన్ అనేది ధనియాల పౌడర్ను కూడా ఈ సమయంలోనే మనం వేసుకోవాలి. తరువాత వాటర్ని అనేది మనకి ఎంత అవసరమో అంత వాటర్ని పోయాలి. అంటే rajma ఉడకడానికి rajma మునిగిపోయి కొంచెం పైదాకా వచ్చిన దాకా వాటర్ను వేసుకోవాలి. తరువాత మనము కుక్కర్ మీద లిడ్ పెట్టి త్రీ విజిల్స్ రావాలండి, ఎక్కువ అవసరం లేదు. తర్వాత నేను ఇక్కడ ప్లేట్లోనే ఒక మూడు టమాటాలను, రెండు ఉల్లిపాయలను, ఒక నాలుగు పచ్చిమిరపకాయలను ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్నాను. వీటిని అన్నింటినీ మనం మిక్సీ జార్లో వేసేసుకోవాలి. ఒకవేళ కావాలంటే టమాటాలు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయల క్వాంటిటీని పెంచుకోవచ్చు. అది మనకి కావలసినంత గ్రేవీ మీద డిపెండ్ అయి ఉంటుందన్నమాట. ఇప్పుడు వీటిని అన్నింటినీ మనం మిక్సీ జార్లో వేసుకోవాలండి. మిక్సీ జార్లో వేసుకున్నప్పుడు దీనిని ఉడికించలేదు కదా అని మీరు అనుకోవచ్చు, కానీ ఉడికించాల్సిన అవసరం లేదు. తరువాత నేను వెల్లుల్లి రెబ్బలను కూడా ఒక పది దాకా వేసుకున్నాను. తరువాత ఒక చిన్న అల్లం ముక్కను తీసుకుని దాని మీద తొక్క తీసి ఈ విధంగా కట్ చేసి వేసుకున్నాను. దీంట్లో ఎటువంటి వాటరు వేయకుండా మనం దీనిని గ్రైండ్ చేసుకోవాలండి. ఈ విధంగా పూర్తిగా పేస్ట్గా కాకుండా కొంచెం కచ్చా పక్కాగా మాత్రం ఉండాలి. ఈ విధంగా ఈ విధంగా కట్ చేసుకున్న దాన్ని పక్కన పెట్టేసుకుందాం. తర్వాత మనము కుక్కర్ని త్రీ విజిల్స్ అయితే తెప్పించాం కదా. త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత rajma అనేది చూడండి ఏ విధంగా ఉడికిందో. ఈ విధంగా ఉడికిపోయింది చూడండి. చేత్తో పట్టుకుని చేస్తే చక్కగా మనకి ఉడికినట్టు తెలుస్తుంది కదా. ఈ విధంగా ఉడికించాలండి. ఒకవేళ మనం వాటర్లో నానబెట్టకపోతే తొందరగా ఉడకదండి. అందుకని తర్వాత మనం ఉడికించుకున్న రాజ్మాని అంతటిని ఒక గిన్నెలోకి తీసి కొంచెం రాజ్మాని మాత్రమే కుక్కర్లోనే ఉంచాను. ఎందుకా అనుకుంటున్నారా? ఎందుకంటే దీనిని మనం బాగా మ్యాష్ చేసేయాలి. ఎందుకంటే మనం rajma చేస్తున్నప్పుడు మంచి గ్రేవీగా ఉండాలి కదండి. మనము దీనిలో ఎటువంటి క్రీము యూజ్ చేయట్లేదు, కానీ మనం చేస్తున్న rajma మాత్రం మంచి క్రీమీ టెక్స్చర్తో చాలా రుచికరంగా కావాలి అంటే ఈ విధంగా మనం మ్యాష్ చేయాలి. కొంచెం క్వాంటిటీని మాత్రమేనండి. చూడండి, ఈ విధంగా మనం రాజ్మానంతా ముద్దగా పేస్ట్గా మనం చేసేయాలి. ఈ విధంగా చేసుకున్న దానిని మనం పక్కన పెట్టుకుందాం. తర్వాత స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి దాంట్లో ఒక ఫైవ్ స్పూన్స్ మాత్రమే ఆయిల్ వేయండి. సహజంగా rajma చేస్తున్నామంటే ఎక్కువగా ఆయిల్ కావాలేమో అనుకుంటారు, కానీ అవసరం లేదండి. ఒక ఫైవ్ స్పూన్స్ అయితే సరిపోతుంది. ఇక్కడ నేను ఒక స్పూను జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు వేసానండి. వీటిని మనం దోరగా వేయించుకోవాలి. వీటిని వేయించుకున్నప్పుడు మనము స్టవ్ను సిమ్లో పెట్టడం మాత్రం మర్చిపోకండి. హైలో పెడితే మాడిపోతుంది, కూరంతా పాడైపోతుంది. ఇప్పుడు కొంచెం వేగిన తర్వాత మనము మిక్సీ చేసి పెట్టుకున్న గ్రేవీని మొత్తం వేసేసుకోవాలి. ఈ మనం దీనిని వేయిస్తున్నప్పుడు స్టవ్ని మాత్రం సిమ్లోనే పెట్టుకోండి, ఎందుకంటే హై ఫ్లేమ్లో పెడితే తొందరగా మాడిపోతుంది, అందుకని చెప్పేసి. ఇప్పుడు ఈ విధంగా మనం దీనిని వేయించుకోవాలన్నమాట. బాగా వేయించుకోవాలండి, ఎందుకంటే పచ్చితనం అంతా పోవాలి. తరువాత పూర్తిగా ఆయిల్ పైకి మనకి తేలాలన్నమాట. చూడండి, కొంచెం ఆయిల్ అనేది పక్కన పక్కన వస్తుంది కదా. ఈ విధంగా వస్తున్నప్పుడు మనం ఏమి చేయాలి అంటే జీలకర్ర పౌడర్ని ఒక స్పూన్ అనేది వేసుకోవాలండి. తరువాత అంచూర్ పౌడర్ని కూడా టూ స్పూన్స్ అనేది వేసుకోవాలి. తరువాత పసుపును ఒక స్పూన్ అనేది వేసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర అంచూర్ పౌడర్ లేదు అనుకుంటే దానిని మీరు స్కిప్ చేయవచ్చు. తరువాత దీనిని బాగా కలపాలండి. కలిపి బాగా వేయించాలి, అంటే పచ్చిదనం అంతా పోవాలన్నమాట. తరువాత కారాన్ని ఒక టూ స్పూన్స్ అనేది నేను వేస్తున్నాను. ఒకవేళ మీరు కారం ఎక్కువ తింటారు అంటే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ తింటారంటే తక్కువ వేసుకోవచ్చు. కానీ నేను చేస్తున్న టూ హండ్రెడ్ గ్రామ్స్ రాజ్మాకి ఒక టూ స్పూన్స్ అయితే సరిపోతుంది. ఇప్పుడు దీనిని కూడా బాగా మనం కలపాలి. కలిపిన తరువాత మనం ఉడికించి పెట్టుకున్న రాజ్మాని మొత్తాన్ని వేసేసేయాలండి. నీటితో పాటు వేసేయాలి. తరువాత దీనిని బాగా మనం కలుపుకోవాలి, ఎందుకంటే మనము వేసిన మసాలా అంతా ఈ రాజ్మాకి పట్టాలి. ఈ విధంగా నేను చెప్పిన విధంగా మీరు చేయండి, తప్పకుండా మంచి రుచికరంగా rajma అనేది తయారవుతుంది. తరువాత మనం గ్రేవీగా చేసి పెట్టుకున్న దానిలో ఇప్పుడు రాజ్మాని మనం ఉడికించి ముద్ద చేసి పెట్టాం కదండి, దానిని కూడా మనం వేసేయాలి. ఈ విధంగా వేయడం వలన rajma అనేది మంచి గ్రేవీగా చాలా బాగుంటుందండి. నీళ్ళ నీళ్ళగా కాకుండా మంచి గ్రేవీ టెక్స్చర్తో కావాలి అంటే ఈ విధంగా రాజ్మాని ఉడికించి ముద్ద వేయడం మాత్రం మర్చిపోకండి. తరువాత కొంచెం వాటర్ అనేది పోస్తున్నానండి, ఎందుకంటే వాటర్ అనేది కొంచెం తక్కువైనట్టు అనిపిస్తుంది, అందుకని చెప్పేసి. ఒకవేళ మీకు పల్చగా కావాలనుకుంటే వాటర్ ఎక్కువ పోసుకోండి. చూడండి, ఆయిల్ అనేది పక్కకు తేలింది కదా. ఈ విధంగా తేలింది అంటే మనము చేస్తున్న rajma ఆల్మోస్ట్ ఆల్ తయారైపోయిందని అర్థము. ఒక్కసారి దీనిని కదిపేసి ఒక టూ త్రీ మినిట్స్ అనేది ఉడికించుకోవాలి. అంటే ఆయిల్ పక్కకి తేలింది అంటే rajma అయిపోయిందన్న అర్థం మాట. ఇప్పుడు ఒక టూ త్రీ మినిట్స్ అనేది చక్కగా బాగా ఉడికించేసుకుని తర్వాత దించేసుకోవడమే. మన మంచి క్రీమీ టెక్స్చర్తో rajma అనేది తయారైంది. చాలా రుచికరంగా ఉంది, తినాలనిపిస్తుంది కదా. ఈ విధంగా మీరు కూడా rajma తయారు చేసి ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఒకవేళ నా రెసిపీ నచ్చితే లైక్ చేయండి. కొత్తగా నా ఛానల్ని చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఈ విధంగా తయారు చేసుకున్న రాజ్మాని అన్నంలో తినవచ్చు, రొట్టెల్లో కూడా తినవచ్చండి. చాలా టేస్టీ యమ్మీగా ఉంటుంది.